రాజధాని నిర్మాణ పనుల టెండర్లలో ఎల్ వన్ బిడ్డర్గా నిలిచిన కాంట్రాక్టర్లకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ జారీకి ప్రభుత్వం అనుమతినిచ్చింది. అమరావతిలో C R D A పిలిచిన ఇరవై రెండు వేల ఆరు వందల ఏడు కోట్ల రూపాయల విలువైన ఇరవై రెండు పనులు చేపట్టేందుకు కాంట్రాక్టు ఏజెన్సీలకు అనుమతినిస్తూ నిర్ణయం తీసుకుంది. వారికి లెటర్ ఆఫ్ అగ్రిమెంట్లు జారీ చేసేలా C R D A authorise చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. N C C, B S R Infratech, K M V projects, Megha engineering, R V R projects, L and T సంస్థలకు C R D A letter of అగ్రిమెంట్లను జారీ చేయనుంది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నివాసాలు, ఎన్జీఓ ఆవాసాలు, జడ్జిలు, మంత్రుల బంగ్లాలు, వరద నీటి డ్రైన్లు, హ్యాడీనెస్ట్ సహా వివిధ ప్రాజెక్టులను కాంట్రాక్టు ఏజెన్సీలు చేపట్టనున్నాయి. రాజధాని పరిధిలోని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏడీసీ పిలిచిన పదిహేను వేల తొంభై ఐదు కోట్ల విలువైన ముప్పై ఏడు ప్యాకేజీ పనులకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. రాజధాని పరిధిలో ప్రధాన ట్రంక్ రోడ్లు, ఎల్పీఎస్ లేఅవుట్ రహదారులు, పాలవాగు, కొండవీటివాగు, గ్రావిటేషనల్ కెనాల్ నిర్మాణం సహా వివిధ ప్రాజెక్టులు చేపట్టేందుకు కాంట్రాక్టు ఏజెన్సీలకు ఏడీసీ పనులు అప్పగించనుంది. రాజధాని పరిధిలో సైక్లింగ్ ట్రాక్లు, అవెన్యూ ప్లాంటేషన్, డక్ట్ల నిర్మాణం, డ్రైన్లు, స్ట్రీట్ ఫర్నిచర్ సహా వివిధ ప్రాజెక్టులు చేపట్టేందుకు వీలుగా ఏడీసీకి అనుమతినిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ సహా హడ్కో, కేఎఫ్డబ్ల్యూ సంస్థలు ఇచ్చిన రుణాలతో ఏడీసీ, సీఆర్డీఏలు ఈ ప్రాజెక్టులను చేపట్టనున్నాయి. సీడ్ యాక్సెస్ రహదారిని మంగళగిరికి సమీపంలో జాతీయ రహదారికి అనుసంధానించేలా, ఈ థర్టీన్ ఫిఫ్టీన్ రహదారిని నిర్మించేలా మరో రెండు టెండర్లకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. రెండు రహదారులను మూడు వందల ఏడు కోట్లు, ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లతో చేపట్టేలా ఏడీసీకి అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.